3 రోజులు భవ్యమైన శ్రీరామనవమి ఉత్సవాలు చేయబోతున్నాం. ఆ ఉత్సవాలలో భాగంగా 4వ తారీఖు, 5వ తారీఖు, 6వ తారీఖున సుందరమైన శ్రీరాముడి యొక్క అభిషేకోత్సవం, శ్రీరాముడి యొక్క వాహన సేవ, అలానే కళ్యాణోత్సవం 3 కూడా మనం చేస్తున్నాం. మీరందరూ కూడా తప్పకుండా వచ్చి రామాయణ ప్రవచనములలో పాల్గొనండి. రామాయణము శరణాగతి అనే గ్రంథం పైన మనం చక్కగా మాట్లాడబోతున్నాం. దాంతోపాటు 4వ తారీఖు, 5వ తారీఖు సాయంకాలం పూట 5:30 6 గంటల నుంచి కార్యక్రమం ఇక్కడ ప్రారంభం అయిపోతూ ఉంటుంది. స్వామివారి సుందరమైన అభిషేకోత్సవంలో పాల్గొనండి. అలానే ఎదుర్కోలు ఉత్సవం, వాహన సేవ 6వ తారీఖు ప్రొద్దున పూట 9:30కి సీతారామచంద్రమూర్తి యొక్క భవ్యమైన కళ్యాణం. అందరూ కూడా చక్కగా సేవలలో పాల్గొనండి. ఆ రాముడి యొక్క కృపను పొందండి. ప్రవచనములలో, వాహన సేవలలో, అభిషేకాది ఉత్సవములలో బ్రహ్మాండంగా పాల్గొనండి. హరే కృష్ణ. ఓకేనా? చాలా సంతోషం.